Welcome to me Srinu the traveller.
Hello भैया, आपका नाम?
सुनील कुमार यादव।
मैम और आपका?
प्रियंका देवी।
कहाँ से हो?
बिहार, पटना से।
How are you feeling Assam? आप कैसा फील कर रहे हो assam?
बहुत अच्छा।
बहुत अच्छा।
हाँ, बहुत अच्छा, बहुत अच्छा लगा। कल से आए हैं, माँ kamakhya जी का दर्शन किए और आज हम लोग भोलेनाथ जी का दर्शन करेंगे। यही है।
और कुछ इधर का कुछ फूड खाया? मतलब assam का ऑथेंटिक फूड।
हाँ, फूड खाएं।
कैसा लगा?
बहुत बढ़िया, बहुत बढ़िया। फूड भी इधर का ठीक है। खासकर यहाँ के लोग इतने अच्छे हैं।
हाँ, ये तो they are very polite.
हाँ हाँ, बहुत अच्छा लगा। हमें लगा ही नहीं कि मैंने बिहार नहीं है। यहाँ आए तो मैंने थोड़ा सा भाषा प्रॉब्लम, लैंग्वेज थोड़ा सा ये हो रहा है, लेकिन सम्मान बहुत दे रहे हैं लोग। इतना लोगों ने जब जाना कि ये बिहार से आए, पटना से आए, तो काफ़ी प्यार और सम्मान देने का काम किया। ये assam वासियों का तहे दिल से धन्यवाद और आपको भी, आपका जो चैनल है आपको भी धन्यवाद।
आप कुछ बोलना चाहते हो दो शब्द? आपके एक्सपीरियंस बताइए।
एक्सपीरियंस मैंने भूमि तो कैसा लगा?
हाँ, बहुत अच्छा लगा। यहाँ का देखने में माँ kamakhya का दर्शन है बहुत अच्छे से हुई और अभी जा रहे हैं बाबा
भोलेनाथ
के पास दर्शन करने। उसमें भी बहुत अच्छा लगा।
बहुत अच्छा लगा। और
अभी निकल रेगुलर टाइम वीकली ऑफ कुछ है क्या? वीकली हॉलिडे कुछ है क्या? कुछ भी नहीं, 365 days. గత వీడియో లోపల మనం నీలాచల పర్వతంపై ఉన్నటువంటి ఒక kamakhya అమ్మవారి యొక్క ఆలయాన్ని, ఆలయ పరిసరాల్ని దర్శించుకున్నాం. అదేవిధంగా gauhatiలో ఉన్నటువంటి ఒక ఫుడ్ బ్లాక్స్ కూడా చూడడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం బ్రహ్మపుత్ర నది లోపల చిన్న బోటు షికారు చేద్దాం. బోటు షికారుతో పాటుగా umanand అనేటువంటి ఒక ఆలయాన్ని కూడా దర్శించుకోబోతున్నాం. ఈ వీడియోలో కేవలం బోటు షికారు ఉంటుంది. తదుపరి వీడియో లోపల మనం స్వామివారి యొక్క ఆలయాన్ని, పరమశివుని యొక్క ఆలయాన్ని దర్శించుకుందాం. బ్రహ్మపుత్ర నది అతి విశాలమైన నది. మీరు గమనించినట్లయితే గంగా, యమున, సింధు, కృష్ణ, కావేరి ఇవన్నీ ఆడవాళ్ళ పేరుతో ఉన్నటువంటి నదులు. కేవలం బ్రహ్మపుత్ర నది మాత్రమే మగ పేరుతో నది. మీరు చూస్తున్నారు ఇప్పుడు నడిచేటువంటి ప్రదేశం అంతా కూడా నదిలో వాటర్ బాగా ఫ్లోటింగ్ ఉంటే అక్కడ దాకా వాటర్ వస్తుంది. కానీ ఇప్పుడు సమ్మర్ లోపల వాటర్ లేకపోవడం వల్ల మనం చాలా దూరం నడవాల్సి వచ్చింది. టికెట్ ప్రైస్ వచ్చేసి 200 rupees each one person. Brahmaputra నది మధ్యలో ఉంది. ఇక్కడ నుండి మధ్య లోపల ఒక ఐలాండ్ ఉంటుంది, దాని పేరు umanand ఐలాండ్. ఇదో చూస్తున్నారు కదా, యాక్చువల్గా వాటర్ ఎక్కువ ఉంటే బ్రహ్మపుత్ర నది ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఇసుక మెట్లు వేశారు. ఇప్పుడు బ్రహ్మపుత్ర నది మధ్యలోకి వచ్చేసాం. ఇక్కడ నుంచి బోట్స్ మనకు ఉంటాయి. రకరకాల బోట్లు మనకు కనిపిస్తున్నాయి చూడండి. Hi YouTube family, good morning to all. ఇప్పుడు మనం umanand హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇప్పుడు మార్నింగే మనం umanandకి వెళ్తున్నాం. ఇక్కడ చిన్న స్కామ్ జరుగుతుంది జనరల్గా చూడండి. మార్నింగ్ మేము దిగగానే, వెహికల్ దిగగానే బయట ఒక టికెట్ కౌంటర్ ఉంది. ఆ టికెట్ కౌంటర్ లోపల 200 రూపీస్ పర్ పర్సన్ అన్నారు. అదే కొంచెం ముందుకు అంటే ఈ యొక్క బ్రహ్మపుత్ర నది లోపల ఇంతవరకు మీరు చూసారు కదా క్లిప్ లోపల, ఆ క్లిప్లో ఉన్నటువంటి ఒక టికెట్ కౌంటర్ నుంచి చూసుకుంటే 100 రూపాయలే. మరి సేమ్ డిస్టెన్స్ సేమ్ ప్లేస్, మరి ఎందుకు మరి వాళ్ళు 200 తీసుకుంటారు వీళ్ళు 100 తీసుకుంటారో అర్థం కావట్లేదు. అడిగితే ఏమంటున్నారు అంటే కొంచెం అది చెక్క బోటు, ఇది కొంచెం పెద్ద బోటు కాబట్టి తేడా ఉన్నదని చెప్తున్నారు. ఏదేపటికి కూడా డబ్బులు సేవ్ చేసుకోవాలంటే కొంచెం ఆ బయట దిగగానే ఆ umanand వెళ్ళేటువంటిది టికెట్ కౌంటర్ అంటే అక్కడే తీసుకోకుండా కొంచెం ముందుకు రండి. ముందుకు వస్తే ఈ విధంగా మీకు కనిపించేటువంటిది ఆ ప్లేస్ నుంచి టికెట్ తీసుకుంటే అది కేవలం 100 రూపీసే. ఇది మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను నేను. Thank you. చూస్తున్నారు ఫ్రెండ్స్, లోపల ఒక రెస్టారెంట్ మాదిరిగానే బోట్ లోపల ఉంది. సౌండ్ సిస్టమ్స్ ఉన్నాయి టైంపాస్ ఎంటర్టైన్మెంట్ కొరకు. అదేవిధంగా చుట్టూ సెక్యూరిటీ ఉంది. పైకెక్కడానికి కూడా మెట్లు ఉన్నాయి. మళ్ళీ ఇది చాలా పెద్ద బోటు కాదు, అదేవిధంగా చాలా చిన్న బోటు కాదు. సేఫ్టీ ఉంటుంది దీంట్లోనే. అదేవిధంగా మనం హాయిగా ఎంటర్టైన్ చేయవచ్చు. పైన రూఫ్ టాప్లో కూడా చైర్స్, అదేవిధంగా డ్రింక్స్ ఉన్నాయి. టెంపరేచర్ మాత్రం చాలా తక్కువ ఉంది. మన తెలంగాణ టెంపరేచర్ అదేవిధంగా ఇక్కడ టెంపరేచర్కు చాలా వేరియేషన్ ఉంది.
స్నాక్స్, కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా జర్నీ టైం లోపల సర్వ్ చేస్తారని చెప్పారు. ఇది డ్రైవర్ ప్లేస్. ఇది ఇంతకుముందు ఎటువంటి బోట్ జర్నీ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఎక్కడ వేశారు, ఎక్కడ వేశారని చెప్పండి. మీ ఎక్స్పీరియన్సెస్ అదేవిధంగా మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ లోపల ఎవరైనా కూడా kamakhya వెళ్ళాలనుకుంటే దయచేసి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి తప్పనిసరిగా.
बिहार से कहाँ पे हो आप?
पटना।
पटना लोकल?
हाँ, लोकल पटना, दिल्ली रोड में ही है।
अच्छा।
उधर ले लिया 5 और
भाई मेरा फोन है, 50 लेना क्या तकलीफ है?
लेडीज पर साइकिल कौन था? जवाब नहीं दे पाओ।
চুলিখিনি বেয়া লাগিছে, এই বিৰাট বেয়া দেখে অ।
সেখানে যদি কম দামি পাই দেখুন না, সেখানে
Hi bro. Where are you from?
We're from Nagaland.
Nagaland.
हाँ।
चश्मे।
Where are you from, bro? आपका नाम?
आनंद सिंह।
कहाँ से हो?
छत्तीसगढ़, रायपुर।
नाइस.